కాణిపాకంలో ఇంత అద్భుతమైన శివాలయం ఉందని మీకు తెలుసా? సరే రండి చూసేద్దాం శివాలయంని. ఈ ఆలయంలో మనకి శ్రీ మరకాంబికా సమేత శ్రీ మణికంఠేశ్వర స్వామి వారు మనకి దర్శనం అయితే ఇస్తారు. శివాలయం అయితే అద్భుతంగా ఉంటుంది. ఆలయంలో శివయ్యతో పాటు మనకి శ్రీ మహాగణపతి, ఆరుముఖాల సుబ్రహ్మణ్య స్వామి, దక్షిణామూర్తి, సూర్య భగవానుడు, శ్రీ దుర్గాదేవి అమ్మవారు, శ్రీ మరకాంబికాదేవి అమ్మవారు, కాశీ విశ్వేశ్వరుడు, మహానంది ఇలా చాలా మంది దేవతలను అయితే మనం దర్శనం అయితే చేసుకోవచ్చు ఈ ఆలయంలో. గుడి బయట రాహుకేతు మండపం కూడా మనం దర్శనం అయితే చేసుకోవచ్చు. kanipakam వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయం పక్కనే ఉంటుంది ఈ శివాలయము. శివాలయంలోకి ఎంట్రన్స్ అవగానే వినాయకుడికి సంబంధించిన విగ్రహాలతో అద్భుతంగా అయితే ఉంటుంది. kanipakam వెళ్ళిన భక్తులందరూ ఖచ్చితంగా ఈ శివాలయంని దర్శనం అయితే చేసుకుంటారు. ఈ శివాలయంలో రాహుకాలంలో రాహుకేతు పూజలు కూడా జరుగుతాయి. ఇక్కడున్న శ్రీ మహాగణపతికి కూడా అభిషేకం ఎంతో అద్భుతంగా చేస్తారు. 250 రూపాయలు అభిషేకం టికెట్ అయితే ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఈ శివాలయంని దర్శనం చేసుకున్నారేమో కింద కామెంట్ అయితే చేయండి. kanipakam వినాయకుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మర్చిపోకుండా ఈ మణికంఠ స్వామి వారిని దర్శనం అయితే చేసుకోండి. వినాయకుడి గుడి పక్కనే ఉంటుంది ఈ శివాలయము. ఓం నమః శివాయ.